పేరు పెరుమల్ల శ్రీధర్ రెడ్డి, ఉప్పరపల్లి గ్రామ సర్పంచ్ నేను. ఉప్పరపల్లి గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అండ్ నాగమయ్య స్వామి దేవస్థాన కమిటీ ఉత్సవాలు బాగానే జరుపుకుంటున్నాము మేము ఇక్కడ. మహాశివరాత్రి సందర్భంగా ఉప్పరపల్లి గ్రామ ప్రజలందరూ మంచిగా మనస్ఫూర్తిగా చల్లటి మనుషులతోని నిండు నూరేళ్ళు కలకాలం దీవించాలని మా మహాశివుని మనసారా కోరుకుంటూ ఉప్పరపల్లి గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఫోటోలు తీసుకోవాలి పెట్టండి, అంతా పోగ పోగ బయటకు వస్తాను. ఇక్కడ మారేడు పెట్టండి. ఓరి బుజ్జి పెట్టండి. నిధనపతే నమః, ధనపదాంతికాయ నమః, ఈయన పెట్టండి. ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణ కాచండి పంచామృతం నమః, నీలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయ నమః, కరవాంగ నమః, విష్ణుభగవాయ నమః, వివిధ నమః, అంబికానమ, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, అఘోరేభ్యో అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః.
ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు, ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూజనే తంగెడు బొమ్మ. శివుని ముద్దుల బొమ్మ, నీకోసం పూజని తంగెడు బొమ్మ.
Shiva DJ Songs.
Video shoot చేసుకోవడానికి నాకు పడుతుందా పడదా? ఆ? ఆ. ఉప్పరపల్లి ఉందా?
పేరు పెరుమాళ్ళ శ్రీధర్ రెడ్డి, ఉప్పరపల్లి గ్రామ సర్పంచ్ నేను. ఉప్పరపల్లి గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అండ్ నాగమయ్య స్వామి దేవస్థాన కమిటీ ఉత్సవాలు బాగానే జరుపుకుంటున్నాము మేము ఇక్కడ. మహాశివరాత్రి సందర్భంగా ఉప్పరపల్లి గ్రామ ప్రజలందరూ మంచిగా మనస్ఫూర్తిగా చల్లటి మనసులతోని నిండు నూరేళ్ళు కలకాలం దీవించాలని మా మహాశివుని మనసారా కోరుకుంటూ ఉప్పరపల్లి గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కరుణాకర్ రెడ్డి, దొనకొండ కరుణాకర్ రెడ్డి, ఉప్పరపల్లి గ్రామం మాది. దేవాలయ కమిటీ చైర్మన్. ఉప్పరపల్లి గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
చల్లగా ఉండాలని దీవిస్తున్నాను.
నా పేరు వల్ల మహేందర్ రెడ్డి, మాది ఉప్పరపల్లి. మహాశివరాత్రి శుభాకాంక్షలు తరఫున మా గ్రామ ప్రజలు చల్లగా ఆరోగ్యంగా అందరూ ఆశ్చర్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మేలు కోరాలని ఆ దేవుని మహాశివుని సందర్భంగా ఈ నాగమయ్య గుడి సందర్భంగా ఇంకా అభివృద్ధి కావాలి, జనాలు అభివృద్ధి చెంది జన ఆకర్షణ బాగుండాలని కోరుకుంటూ అభివృద్ధి కావాలని ఉండాలని అనుకుంటూ.
శ్రీధర్ రెడ్డి గారు మా శివుని నాగమయ్య కాడ అందరికీ మంచిగానే చూసుకుంటూ గ్రామాన్ని అందరినీ అభివృద్ధి చేయాలని అందరం కోరుకుంటున్నాము. మా దేవుడి శివాలయం కాడనైనా మా నాగమయ్య కాడనైనా అంతా మంచిగా అభివృద్ధి చెందుతున్నామని కోరుచుంటాను. ఉప్పరపల్లి గ్రామ ప్రజలకు నా శివరాత్రి శుభాకాంక్షలు.
రమాదేవి, ఉప్పరపల్లి గ్రామ ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు. శివాలయంలో నాగన్న దగ్గరనైనా మంచిగా అంటే చాలా మంచిగా ఉందని కోరుతున్నా.
ఉప్పరపల్లి గ్రహ శివరాత్రి శుభాకాంక్షలు. నా పేరు శ్రవంతి. ఈ రోజున మా ఊర్లో ఘనంగా జరుగుతున్న ఈ శివరాత్రి వేడుకలు ప్రతి ఏటా ఇలాగే జరగాలని కోరుకుంటున్నాము. అలాగే మా గుడిని కూడా రోజు రోజుకు ఇలాగే భక్తులతో పెరిగి పెద్దయి బాగా డెవలప్ కావాలని కోరుకుంటున్నాము.
ఉప్పరపల్లి గ్రామం, మండలం చెన్నరావుపేట, జిల్లా WARANGAL. ఉప్పరపల్లి గ్రామ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. RK social media, please subscribe.
నా పేరు ఎండి బందెల్లి, ఉప్పరపల్లి గ్రామం, చంద్రరావుపేట మండల్, జిల్లా WARANGAL. మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్క ప్రజలు వచ్చి భారీ ఎత్తున చేయాలని నేను కోరుకుంటున్నాను.
సుదర్శన్ రెడ్డి. ఇక్కడ శివాలయం రామచంద్రరావు, కొత్వాల రామచంద్రరావు కొడుకు శంకర్రావు వాళ్ళు నడి గ్రామంలో ఒక ఎకరం ప్లేస్లో గుడి కట్టించిండ్రు. ఇది కొద్ది రోజులు నడిచినాక మూతపడ్డది. తర్వాత దీన్ని చింతకింది వీరమ్మలు ఉడుల కొమ్మాలు ఆధ్వర్యంలో దీన్ని పునరుద్ధరణ చేసిండ్రు. తర్వాత ఇది అప్పటి నుంచి తర్వాత సర్పంచ్ మన ఉడుల కొమ్మాలు పోయిండు. తర్వాత చింతకింది వీరమ్మల తర్వాత ఉడుల కొమ్మాలు, ఉడుల కొమ్మాల తర్వాత చింతకింది అశోకు, తర్వాత అందే వీరయ్య గారు, తర్వాత అందే పార్వతి, తర్వాత లాల్ సింగ్ వచ్చినాక దీనికి ఈ గుడికి ఒక కమిటీ వేసిండ్రు. కమిటీ అంటే నాలుగు కులాలు కలిసి ఈ గుడిని డెవలప్మెంట్ కోసం ఏ ఖర్చు అయినా ఈ నాలుగు కులాలు వేసి డెవలప్ చేసిండ్రు. దానికి రెడ్లు 2 సంవత్సరాలు, తర్వాత గొల్లలు 2 సంవత్సరాలు, తర్వాత గౌలోళ్ళు 2 సంవత్సరాలు, శాలలు 2 సంవత్సరాలు. ఆ లెక్క ప్రకారంగా లాలు పీరియడ్ నుంచి ఇప్పటికీ రెండోసారి అంటే మొదటిసారి అయిపోయింది, రెండో పీరియడ్ మళ్ళీ రెడ్డోళ్ళకి వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ సారి పెరుమాళ్ళ సుదర్శన్ రెడ్డి తర్వాత చైర్మన్ ఉండే, తర్వాత గోకమల్లె చైర్మన్ ఉండే, తర్వాత ఈ మన మండ అంజయ్య చైర్మన్ ఉండే, తర్వాత ఎస్సీ వాళ్ళు ఎవరు ఈ పీరియడ్ నడుస్తుంది. దీనికి ఒక చిట్టి ఉన్నది, దరిదాపు ఒక 5 లక్షల నుంచి 6 లక్షల నిధి ఉన్నది. ప్రతి నెల ఈ 4 సంఘాలు ఎత్తుకొని ఈ గుడిని డెవలప్ చేయడం జరుగుతున్నది. కావున దీన్ని ఇంకా ముందంజ తీసుకోపోతారని నా యొక్క కోరుకుంటున్నాను. ఇది RK social media. Subscribe.
ఎవరైనా కొంచెం మీ బ్రహ్మాండంలో విన్నారు.
ఏ అంజా.